Hi friends, Subhanallah M D vegetable nursery, Md hasan Agri tech, Gundireddipalli. Friends, మనం వచ్చేసరికి ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖు ఉన్నాం ఇప్పుడు మనం ప్రజెంట్. ఫ్రెండ్స్, మనకు ఛానల్కి వెళ్ళే ముందుగా ఛానల్స్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మన దగ్గర నార్ల గురించి అంటే ఇప్పటి నుంచి ప్రతిరోజు, ఎందుకంటే మనం నారు మన దగ్గర దొరికేది ప్రతి ఒక్కటి మీకు చెప్పాలి కాబట్టి, టమోటా నారు మన దగ్గర P H S double four eight, P H S Sahithi three four, పచ్చిమిరపలు వచ్చేసరికి సూరజ్ నైన్టీన్, కృష్ణ, వీర, జెర్సీ యాభై ఆరు, డింపులు, V N R one four five, Dutch Vennela, ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర బంగారం, కలాస్ వాళ్ళది one four one seven, one six two zero, ఇటువంటి రకాలన్నీ కూడా మన దగ్గర దొరకడం అయితే జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈరోజు మన వీడియో వచ్చేసరికి మార్కెట్ గురించి, గుంటూరు, తెలంగాణ, కర్ణాటక. కర్ణాటక గురించి స్టాక్ వరకే చెప్దాం, మార్కెట్ గురించి నేను కనుక్కోలేదు. ఓన్లీ మనం గుంటూరు, కర్ణాటక అసలు స్టాక్ ఎంత ఉంది, అసలు ఏంటి పరిస్థితి, భవిష్యత్తు ఉంటుందా ఉండదా? నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఉండకపోవచ్చు. అంటే ఆ ఉండాలి అని అంటే కూడా మనకు ఏ విధంగా ఉండాలి అనేది కూడా మీరు మీరే మీ చేతిలోనే ఉంటుంది. ఎందుకంటే డైలీ ప్రతి సోమవారం, ఈరోజు ఆదివారం, రేపు సోమవారం దగ్గర దగ్గర లక్ష నుంచి లక్షన్నర బస్తాలు గనక పోయినాయి అంటే, అంటే ఇప్పటి నుంచి డైలీ అరవై డెబ్బై వేలకు గనక మార్కెట్ పడిపోకపోతే, ఎందుకంటే మీరు యార్డులోకి వెళ్ళినా సరే సరుకు కొనే పరిస్థితి ఉండదు. ఒకవేళ పోయినా సరే ఏసీలో స్టాక్ ఉంటుందా అంటే నాకు తెలిసినంత వరకు ఏసీలో కూడా ఎక్కడ కూడా ప్లేస్ ఉండే ఉండకపోవచ్చు అని మనకున్న సమాచారం ఆ విధంగా ఉంది. ఇటువంటి పరిస్థితి ఇంకా మళ్ళీ రాకూడదు అని అంటే మీ ఊర్లో పోయిన సంవత్సరం పది ఎకరాలు వేసారనుకోండి, రెండు ఎకరాల నుంచి మూడు ఎకరాలకు పడిపోవాలి. లేదంటే అసలు వేయకూడదని అయితే నేనైతే చెప్పను, కానీ క్రాప్ హాలిడే అనేది ఇవ్వాలి ప్రజెంట్. ఎందుకనంటే ఇప్పుడు చూడండి, పొగాకు బాగా అమ్మిందని పోయిన సంవత్సరం మళ్ళీ బాగా వేశారు. నేను కూడా చాలా వరకు వేద్దామని ట్రై చేసాను పది ఎకరాలు. కంపెనోడు కావాల్సినంత ఇచ్చాడు, కావాల్సినంత తెలియకుండా కూడా నాటారు. ఇప్పుడు కంపెనీ పొగాకు గురించి కూడా మళ్ళీ సపరేట్ వీడియో చేద్దాం. ఓన్లీ ఒక చుక్కాకు సంబంధించిందే తెల్లబర్లేదు అంటారు కదా, అటువంటి గిద్దలూరు సరౌండింగ్లో రెండు వేల చెక్కుల వరకు ఉన్నాయంట స్టాక్. అదేవిధంగా ఖాళీగా అంటే ఇంటి దగ్గరే ఉన్నాయి. పెరగాలి అని అంటే మార్కెటు ఇరవై నుంచి ముప్పై పర్సెంట్ పంట తగ్గియాలి. ఇప్పుడు పంట తగ్గియాలంటే అది మీ చేతుల్లోనే ఉంటుంది, అది ఎవరి చేతిలో ఉండదు. ఎందుకనంటే రైతు వాళ్ళు వేసారని మనం, మనకు డబ్బులు వచ్చాయని వాళ్ళు వాళ్ళు అట్లా కాకుండా ప్రత్యామ్నాయం. ఇప్పుడు మొక్కజొన్న ఉంది, మొక్కజొన్న ఎందుకంటే చాలా వరకు తగ్గి, అంటే ఈ సంవత్సరం రైతు సేఫ్ జోన్లో ఉన్నది ఒక మొక్కజొన్న మాత్రమే. అంటే నైంటీ పర్సెంట్, ఒక టెన్ పర్సెంట్ అనేది కామన్గా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం పొగాకు నైంటీ పర్సెంట్ అది కూడా చాలా వరకు దెబ్బతిన్నారు రైతులు. డబ్బులు వచ్చింది చాలా వరకు అరుదుగా వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పట్టలు కర్రలు ఇవన్నీ కొనుగోలు చేశారు కాబట్టి నెక్స్ట్ ఇయర్ కూడా వేయొచ్చు. మిరప అలా కాదు కదా, కొంచెం పది ఎకరాలు వేసిన వాళ్ళు రెండు ఎకరాలకు మూడు ఎకరాలకు కొంచెం తగ్గియండి అని నా యొక్క మనవి. ఐదు ఎకరాలు వేసిన వాళ్ళు ఒక ఎకరా వేయకుండా అయితే ఉండొద్దు, ఎందుకంటే లాటరీ తగిలిందంటే ఎవరం కూడా చెప్పలేము. ఎకరా రెండు ఎకరాలు అంతకంటే కూడా ఎక్కువ వేయొద్దు. ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు బళ్ళారి ప్రాంతంలో కానీ, ఆదోని కానీ, లేకపోతే కనుక మన పల్నాడు కానీ, నంద్యాల కానీ, కర్నూలు, తెలంగాణ ఆ ఏరియాల వాళ్ళు ఇరవై ముప్పై ఎకరాలు వేస్తుంటారు కాబట్టి కొంచెం వాళ్ళు గమనించి ఇరవై ఎకరాలు వేసిన వాళ్ళు ఐదు నుంచి పది ఎకరాల లోపుకు రావాలని నేనైతే భావించడం అయితే జరుగుతూ ఉంది. విపరీతంగా గుత్తలు కూడా పెరుగుతూ ఉన్నాయి కాబట్టి మీరు దానికి అనుగుణంగా కొంచెం ఫాలో అవ్వండి. కొంచెం తగ్గకపోతే చాలా వరకు మనయి నెక్స్ట్ ఇయర్ రెండు వేల నుంచి మూడు వేలకు కూడా పడిపోయే అవకాశం నాకున్న సమాచారం ప్రకారం ఆ విధంగా ఉంది. ఎందుకంటే బిఎఫ్లు సిఎఫ్లు రెండు వేల రెండు రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల స్టాకులు, అదేవిధంగా కొన్ని బూజు బట్టి రకరకాలుగా రెండు వేలకు మూడు వేలకు అరిగే పరిస్థితుల్లో ఏసీలో స్టాక్ ఆ విధంగా పడిపోతూ ఉంది. ఏ సంవత్సరాన్ని ఆ సంవత్సరాన్ని క్లోజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా వరకు మనం స్టాకుల విషయానికి వచ్చేసరికి స్టాకుల విషయానికి వచ్చేసరికి గుంటూరు ఏసీలో రెండు వేల ఇరవై నాలుగులో డెబ్ అంటే ఆడ స్టాకు పట్టేదే డెబ్బై ఐదు నుంచి ఎనభై లక్షలు అయితే అది కూడా ఫుల్ అయింది. ఈ సంవత్సరం గుంటూరుకు ఆల్రెడీ ఫిలప్ అవుతా ఉన్నాయి, అయినాయి కూడా. ఇంకా గుంటూరు కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలు కర్నూలు, నంద్యాల, కోవెలకుంట్ల, ఇంకా గురజాల, పల్నాడు ప్రాంతాల్లో కానీ లేకపోతే ప్రకాశం జిల్లాలో కానీ ఏసీలో చూసుకుంటే మనకు ఎనభై నుంచి ఎనభై లక్షలు పోయిన సంవత్సరం వస్తే ఈ సంవత్సరం తొంభై లక్షల వరకు వస్తూ ఉన్నాయి. కర్ణాటక ఏసీలో పోయిన సంవత్సరం తొంభై లక్షలు అయితే ఈ సంవత్సరం తొంభై ఐదు లక్షల వరకు ఎక్కే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది. తెలంగాణ ప్రాంతంలో మొత్తం హైదరాబాదు, వరంగల్, ఖమ్మం ప్రాంతాల్లో చూసుకుంటే డెబ్బై లక్షలు పోయిన సంవత్సరం ఎక్కితే ఈ సంవత్సరం డెబ్బై ఎనిమిది లక్షల వరకు ఎక్కే ఛాన్స్ ఉందని చెప్తా ఉన్నారు. పెరగడం మాత్రం ఏ మాత్రం ప్రజెంట్ అయితే అవకాశం అయితే లేదు. మీకు మిరప వేయలేదు అనే ఇన్ఫర్మేషను వాళ్ళకు వస్తే మాత్రం, రిపోర్ట్ వస్తే మాత్రం అప్పుడు పెరిగే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉందని మనకు ఉన్న సమాచారం అయితే ఆ విధంగా కనిపిస్తూ ఉంది. ఇంకా Super ten ఎంతవరకు పెరగవచ్చు అని అంటే ప్రజెంట్ ఆల్రెడీ పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తూ ఉంది. భవిష్యత్తులో పెరిగితే పదమూడు పద్నాలుగు టాప్ అని చెప్తా ఉన్నారు. తేజ కూడా పదమూడు పద్నాలుగు, షార్క్లు అయితే మాత్రం పదకొండు పన్నెండులో ఉండే అవకాశం కనిపిస్తూ ఉందని చెప్తా ఉన్నారు. నెంబర్ ఫైవ్ త్రీ ఫోర్ వన్లు కూడా పదమూడు పద్నాలుగే భవిష్యత్తు ఆ విధంగా ఉందని చెప్తా ఉన్నారు. ఆర్మూరు పది పదకొండు, క్లాసిక్ రకాలు పది పదకొండు. నాకు తెలిసినంత వరకు ఆర్మూరు క్లాసిక్ కొంచెం తగ్గియండి, నాకు తెలిసినంత వరకు దిగుబడి ఎక్కువ వస్తుందని మీరు వేయడం వల్ల చాలా వరకు తేజ రకాలు కానీ లావు రకాలు కొంచెం మనకు సూపర్ టెన్లు త్రీ ఫోర్ వన్ నెంబర్ ఫైవ్లో కూడా కొంచెం డిమాండ్ తగ్గించే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి కొంచెం మిరప రకాలను కొంచెం తగ్గియండి, ఎక్కువ రకాలు వేసుకోకుండా కొంచెం తగ్గిస్తే చాలా వరకు మనకు అవకాశం ఉండైతే కనిపిస్తూ ఉంది. డైలీ మార్కెట్కు లక్ష యాభై వేల బస్తాలు సీజన్లో అయితే అవసరం ఉంటుంది. అన్ సీజన్లో అయితే నలభై వేల నుంచి అరవై వేల బస్తాలు అయితే Export అనేది ప్రతిరోజు ఉంటుంది. Export అనేది ప్రతి సాధారణంగా కనిపిస్తూ ఉంటుంది. మార్కెట్ మందం అవుతున్నప్పుడు ఒకరోజు కొనుగోలు చేయకుండా ఆ రోజుకి సర్దుకొని మళ్ళీ మరుసటి రోజు చాలా వరకు కొనుక్కొని వాళ్ళు తక్కువలో వస్తాయనే ఉద్దేశంతో మార్కెట్ మందం అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు అది కొంచెం గమనించండి. రైతులు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన ఊర్లో పోయిన సంవత్సరం వంద ఎకరాలు వేస్తారనుకోండి, యాభై ఎకరాలకు యాభై ఎకరాలకు పడిపోయింది అనుకోండి, అంతవరకు ఓకే, ఇబ్బంది ఏమి ఉండదు. వంద వేసారని మళ్ళీ వంద వేసారనుకోండి, మళ్ళీ మార్కెట్ రాదు. అది ప్రతి ఊర్లో మీరు నిర్ణయం తీసుకుంటేనే రైతు బాగుపడతాడు. భవిష్యత్తులో gujarat, madhyapradesh అటువంటి ప్రాంతాల్లో కూడా సరుకు విపరీతంగా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు దాని అనుగుణంగా మిరప వేయకపోతే రైతు బాగుపడతాడు తప్ప మీరు మిరప ఎక్కువ వేయడం వలన, ఎందుకంటే పెద్ద పంట ఎక్కడ కూడా కనిపించట్లేదు. పొగాకు వేసినా, లేకపోతే మొక్కజొన్న వేసినా, లేకపోతే టమోటా వేసినా, ఇంకోటి ఇంకోటి వేసినా సరే ఎక్కడ కూడా ప్రత్యామ్నాయం ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి రైతు కూడా కొంచెం ఆలోచన చేసి దానికి అనుగుణంగా అనుసరించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా నాకున్న సమాచారం అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.